కాకినాడ జిల్లా స్త్రీ అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ అధికారిని కుమారి కె విజయ ఆదేశాల మేరకు అక్షయ తృతీయను పురస్కరించుకుని పిఠాపురం సీడీపీఓ సిహెచ్ఎస్కే దుర్గాదేవి ఇకపై వివాహ ముహూర్తాల సమయం కావున ఈరోజు పిఠాపురం పాదగయ ఆలయం నందు బాల్య వివాహ వ్యతిరేక ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ గోపాలకృష్ణ, ఎండీఓ చిన్నారావు, ఆలయ E O Srinivas, D C P U councillor B Durgarani, I C D S సిబ్బంది పాల్గొన్నారు. ఆలయంలో భక్తులతో బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఐసీపీఎస్ కౌన్సిలర్ బి దుర్గారాణి మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాల వయసు అమ్మాయికి ఇరవై ఒక్క సంవత్సరాల వయసు అబ్బాయికి పూర్తి కాకుండా వివాహం చేసినట్లయితే దాన్ని బాల్య వివాహంగా పరిగణించి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, బాల్య వివాహాల సమాచారం ఎవరికైనా తెలిస్తే చైల్డ్ హెల్ప్ లైన్ ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది లేదా ఒకటి ఎనిమిది ఒకటి ఒకటి సున్నా సున్నాకి కాల్ చేసి తెలపాలని పిలుపునిచ్చారు.
దేవాలయాలే కాకుండా ఈ చర్చిలు, మసీదుల్లో కూడా ఈ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. అంటే ఆడపిల్లలకి కనీసం పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా ఇక్కడ వివాహం చేయడానికి ఆగడం లేదు. ఎందుకంటే ముప్పై ఐదు సంవత్సరాల అబ్బాయితో, ముప్పై ఏడు సంవత్సరాల అబ్బాయితో కూడా పెళ్లిళ్ళు చేసే పరిస్థితులు ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే మాతృ మరణాలు, శిశు మరణాలు జరగడానికి ఎక్కువ అవకాశం ఉంది, ఎక్కువ జరుగుతున్నాయి కూడా. ఎందుకంటే జిల్లా లెవెల్లో ఇక్కడ మనకి కనీసం నెలలో మూడు నెలలకు ఒకసారి ఆరు మాతృ మరణాలు, ఒక రెండు శిశు మరణాలు జరుగుతున్నాయి. మరి ఈ పరిస్థితిని మనం అరికట్టాలి అంటే ఆడపిల్లకి పద్దెనిమిది సంవత్సరాలు ఆ అంతర్గత అవయవాలు ఎదిగేంత వరకు కనీసం ఆగినట్టయితే ఈ మాతృ మరణాల్ని, శిశు మరణాల్ని ఆపి మనం ఆ ఒక ఒక శ్రేయస్సు కలిగిన సమాజాన్ని తయారు చేయడానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ అవగాహన కార్యక్రమాలు అనేది మా మహిళా శిశు సంక్షేమ శాఖ తరఫున ఈ పిఠాపురం పాదగయ టెంపుల్లో మన ఈవో గారు శ్రీనివాస్ గారు, అలాగే ఎండిఓ గారు చిన్నారావు గారు, అలాగే ఎంఆర్ఓ గారు గోపాలకృష్ణ గారు, మేమందరూ కూడా మండల టీమ్గా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం కల్పించిన మన ఈవో గారికి ప్రత్యేక ధన్యవాదాలు డిపార్ట్మెంట్ తరఫున తెలియజేసుకుంటున్నాం.
వీడియో ఉంటే తీసిస్తారా?
అమ్మ బాల్య వివాహం యొక్క ప్రతిజ్ఞ ఇది. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో.
బాల్య వివాహాలు జరగకుండా నేను చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తాను. బాలల విద్య మరియు వారి భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి నా మద్దతు ఇస్తాను. Thank you.